Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకు డిఏ ఫైల్ పైన సంతకం అయిందా లేదని వీడియోలో అయితే చెప్తాను. ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూసి తెలుసుకోండి ఇన్ఫర్మేషన్ అనేది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మీకైతే మెయిన్ టాపిక్లో వెళ్ళే ముందు కొన్ని స్క్రీన్ షాట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని బట్టి నేనైతే మీకు అయితే చెప్తున్నాను. మరి కొద్దిసేపట్లో డిఏ ఫైల్ పైన సంతకం చేయనున్న కొత్తగా వచ్చిన సిఎస్ శాంతి కుమారి ఇప్పటికే మూడు డిఏలకి ఆమోదం తెలిపారు. సో డిఏ ఫైల్కు పైన సంతకం చేస్తే దాని తర్వాత ఆర్థిక కార్యదర్శిగా రామకృష్ణ సంతకం చేసేస్తే డైరెక్ట్గా సంతకం అయిపోతుంది. దాని తర్వాత మనకి ఎక్కడికి వెళ్తుందంటే అది సీఎంకు వెళ్ళనున్న డిఏ ఫైల్స్. సీఎం సంతకం చేయగానే డిఏ మంజూరు చేస్తే సిక్స్ పాయింట్ జీరో ఓ విడుదల చేయనున్న ఫైనాన్స్ శాఖ మొత్తం నైన్ పాయింట్ వన్ పెరుగుతున్న డిఏ. సో ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ ఇది. ఈ అప్డేట్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching friend. జై హింద్.